త్యాగరాజ స్వామి ఆరాధనోత్సవాలు చేయాలన్న ఒక ఆలోచన నాకు కైతేపల్లి సుబ్రహ్మణ్యం గారని ఆయన శివాలయంలో అర్చకులు, వారికి ముఖ్యంగా వారికి కలిగింది. ఆయన నన్ను అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయితే తాడేపల్లిగూడెంలో బలరామ శాస్త్రి గారు అని చెప్పిన అమ్మన మంచి బలరామ శాస్త్రి గారు, ఆయన సంగీత విద్వాంసులండి. ఆయన అప్రోచ్ అయ్యాం మేము. ఆయన సత్యసాయి భజన మండలి కన్వీనర్గా కూడా ఉండేవారు జిల్లాకి. ఆయన అప్రోచ్ అయితే వారు ఈ ఆలోచన చాలా మంచి ఆలోచన వచ్చింది బాబు మీ అందరికీ, ఇద్దరికి కుర్రాళ్ళు అయినాను అని చెప్పని ఆయన మనల్ని మమ్మల్ని ఎంకరేజ్ చేశారు. ఆ తర్వాత ఒక సిక్స్ ఇయర్స్ టీటీడీ కళ్యాణ మండపం ప్రిన్సెస్లో స్వామి ఉత్సవాలు చేస్తూ ఉండేవాడు అండి. ఆఫ్టర్ that ఒక ప్లేస్ కూడా స్వామికి ఇవ్వటం జరిగింది, ఎవరో ఒక దాత. అయితే అన్ఫార్చునేట్లీ ఆ ప్లేస్ మా నుంచి వెళ్ళిపోతే ఇప్పుడు మా గ్రాండ్ ఫాదర్ వాళ్ళు ఈ ప్లేస్లో లైబ్రరీ కట్టి ఈ ప్లేస్ని గవర్నమెంట్కి డొనేట్ చేసింది.
ఈయన ఎవరండి? మీ గ్రాండ్ ఫాదర్ పేరేంటండి? మీ పేరేంటండి?
నా పేరు సురేష్ కుమార్ అండి.
ఓకే. ఆ,
మా గ్రాండ్ ఫాదర్ పేరు కృష్ణమూర్తి గారని వారండి.
ఓకే.
ఆయన డొనేట్ చేసిన దాన్ని నాది వచ్చేసరికి మాజేటి, మా గ్రాండ్ ఫాదర్ వచ్చేసరికి పెరుమాళ్ వారండి.
సర్ ఇంటి పేరేంటండి? ఓకే. ఓకే.
అంటే మా మదర్కి మేనమామ.
ఓకే.
ఆ పరిస్థితిలో మళ్ళా దీన్ని అప్పటి గవర్నమెంట్ ఆఫీషియల్స్ని అడిషనల్ ఆర్టీఓ బోస్ గారిని చెప్పని ఆయన్ని నేను రిక్వెస్ట్ చేసి, ఇలా సో అండ్ సో అండి మాది ప్లేస్ ఇలా ఉంది, అది వేకెంట్గా ఉంది, ఎందుకు కాకుండా ఇలా పబ్లిక్ పర్పస్ కోసం అని చెప్పని నేను అడిగితే ఆయన యాక్సెప్ట్ చేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు స్వామి ఉత్సవాలు.
Continue.
అప్పుడు ఏంటంటే చేసింది స్వామి ప్రతిష్ఠ జరగాలని చెప్పని చాలా శాస్త్రోక్తంగా అన్ని రకాల ఆవాసాలతో చేసి స్వామి ప్రతిష్ఠ చేసుకున్నాము ఇక్కడ. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిరాఘాటంగా స్వామి ఉత్సవాలు చేసుకోవడం జరుగుతుందండి. అయితే ప్యూర్లీ దీంట్లో చెప్పవలసింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో త్యాగరాజ స్వామి పేరు మీద ఉన్నటువంటి సంస్థ ఏదైనా ఉందంటే ఇది ఒకటే. అక్కడ తిరువాయూరులో ఉన్నది తప్పితే అంటే వేరే వేరే ఆర్గనైజేషన్స్లో స్వామి ఉత్సవాలు జరగటం, కోవిళ్ళు ఉండటం జరుగుతుంది. కానీ ఎక్స్క్లూజివ్గా ఇది స్వామి యొక్క ప్రాపర్టీగా స్వామి పేరు మీద జరుగుతుంది.
Okay okay sorry, అర్థమైంది సార్.
అట్లా జరిగేది ఇది ఒకటే స్వామి.
ఓన్లీ త్యాగరాజు సంబంధించిన కార్యక్రమాలు జరుగుతుంటాయి.
అంతే అంతే. అంటే స్వామి ప్రతిష్ట, స్వామి ఉత్సవాలే చేస్తుంటాం ఇక్కడ. శ్రీరామనవమి కూడా చేస్తుంటామండి. శ్రీరామనవమికి సీతారాముల కళ్యాణాన్ని కూడా చేస్తూ ఉంటాం.
ఓకే.
అట్లాగా ఇది ఎవ్రీ ఇయర్ డిసెంబర్ నెలలో ఫైవ్ డేస్ స్వామి ఉత్సవాలు చేస్తాం. ఆనవాయితీగా ఇది ముప్పై ఏడో సంవత్సరం స్వామి ఇది ఇయర్ అండి.
బా ఓకే.
ఫస్ట్ సెవెన్ ఇయర్స్ బయట ప్లేసెస్లో జరిగింది. రిమైనింగ్ థర్టీ ఇయర్స్ నుంచి ఇక్కడే స్వామోత్సవాలు జరుగుతున్నాయి.
ఎక్సలెంట్ అండి.
ఇక్కడికి రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కళాకారులు అందరూ కూడా, ఇది చిన్న గ్రామం అయినా సరే వాళ్ళందరూ కూడా వచ్చారండి ఇక్కడికి. ఈ వేదిక మించి వాళ్ళందరి యొక్క సంకీర్తనలు కీర్తనలు జరిగినాయి. అది మా గ్రామానికి ఒక చాలా ఆనందకరమైన అవకాశం అది. అది దీనికి ఆద్యులు మేమైనా మాకు అమరమంచి బలరామ శాస్త్రి గారు, తర్వాత ఇప్పుడు తాడేపల్లిగూడెంలో ఉండే సరస్వతుల హనుమంతరావు గారు, హనుమంతరావు ఆయన యొక్క ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాలు మేము చేసుకోవటం, స్థానికంగా ఉండే దాతలందరూ కూడా సహకారం చేస్తూ జరుగుతుందండి. స్వామోత్సవాలు ఈ థర్టీ సెవెన్ ఇయర్స్ నుంచి చేయటం అనేది నాకు నాకు బిఫోర్ మ్యారేజ్ అండి. నేను ఈ ఉత్సవాలు చేయటం స్టార్ట్ చేశాను ఎయిటీ ఎయిట్ నుంచి.
బాబా ఓకే. నిజంగా చాలా మంచి పని అండి.
ఎప్పుడో మనం తిరుపతి కవులు చూసాం, ఇప్పుడు వీళ్ళిద్దరూ సరిపల్లి కవులుగా ఉన్నారు.